తప్పిదాల వలన అసలు నీళ్లు నారాయణఖేడ్ కరెక్ట్ సప్లై అవుతారు. మిషన్ భగీరథ అనేది వేల కోట్ల రూపాయలతో చేపట్టినటువంటి మిషన్ భగీరథ ఫెయిల్యూర్గా ఉంది. దానికి ఆల్టర్నేట్గా ఏడు కోట్ల రూపాయలతోని తాగునీటికి మళ్ళా ప్రతిపాదనలు చేయడం జరిగింది. మరి ఇంకా విద్యుత్ సమస్య కూడా గత పది సంవత్సరాలలో టీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగులో కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులుగా రెండు వేల పదిహేనులో మరణించడం జరిగింది. ఆ రోజు హరీష్ రావు గారు వచ్చి ఆ రోజు హరీష్ రావు గారు వచ్చి సిద్దిపేట ఒక కన్ను, నారాయణ ఒక కన్ను అని చెప్పేసి ప్రగల్భాలు పలికి మొత్తము సిద్దిపేట అభివృద్ధి చేసుకొని నారాయణ ఖేడ్ను నెగ్లెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాటన్నింటిని అధిగమించి నారాయణఖేడ్ మున్సిపాలిటీకి నిధులు కేటాయించి అభివృద్ధి దిశలో ఆ, అభివృద్ధి దిశలో పయనిస్తే పయనింపజేస్తూ ఉన్నాం. తర్వాత ఇంకా ముఖ్యంగా లో వోల్టేజ్, ఎందుకంటే గతంలో కాంగ్రెస్ హయాంలో కృష్ణారెడ్డి గారు ఫౌండేషను తర్వాత ఇనాగ్రేషన్కు రెడీగా ఉన్నటువంటి సబ్స్టేషన్లని వాటినే వీళ్ళు వచ్చేసి ఫౌండేషన్ లేకుండా ఇనాగ్రేషన్ చేసుకుంటూ పోయారు. వారు మరణించిన తర్వాత మళ్ళీ కొత్త కొత్త ప్రగల్భాలు పలుకుతూ మేము చేసినాం మేము చేసినామని ప్రభుత్వం మీదే ఉండొచ్చు రెండు వేల పద్నాలుగు నుండి. కాకపోతే గతంలోనే ఫౌండేషన్స్ తర్వాత ఇనాగ్రేషన్ రెడీగా ఉన్నటువంటి సబ్స్టేషన్ మీరు చేపట్టిండ్రు. మరి మరి మీ పరిపాలన ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలలో ఒక కొత్త సబ్స్టేషన్ కూడా చేయలేదు. ఈసారి లో వోల్టేజ్ ప్రాబ్లం ఉందని అంటే నారాయణ ఖేడ్కి అవసరం అని చెప్పేసి నారాయణ ఖేడ్లో స్థలం దొరకకుంటే కూడా మనూరు మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో స్థలం సేకరించి ప్రభుత్వ స్థలాన్ని ఐడెంటిఫై చేసి అక్కడ thirty three by eleven K V సబ్స్టేషన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఫౌండేషన్ చేసుకుంటా ఉన్నామని చెప్పి చెప్పడానికి నేను గర్విస్తూ ఉన్నా మా కాంగ్రెస్ పార్టీ తరఫున. అదొకటే కాకుండా నిన్ననే ట్రాన్స్కో ఏడీ గారు వచ్చి స్థల పరిశీలన చేసిపోయినారు. One thirty two K V substation కూడా మన ప్రపోజల్స్ ఆల్రెడీ శాంక్షన్ స్టేజ్లో ఉంది. గౌరవ రొనాల్డ్ రోస్ గారు గతంలో మన దగ్గర కలెక్టర్ పనిచేసిన ట్రాన్స్కో ఎండీగా ఉండి వారు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అందువల్ల కొంచెం డిలే అవుతూ ఉంది. లేకుంటే అది కూడా one thirty two K V substation కూడా కంప్లీట్ అయిపోతూ ఉండే. కాకపోతే స్థలంలో కొద్దిగా మార్పులు చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకని నిన్న సిరిగాపూర్లో నల్లవాగు కంటిలో ఆల్రెడీ.